అంటాడు కాకరకాయ కాకరకాయ, ఏ లేగా లేగా లేగా, అంత పందుకొక్కులాగా ఉన్నాడు ఆడు. ఆడు లేచి వెళ్ళిపోయాక సుశీల ఫోన్ చేసింది, అయ్యగారు ఎక్కడున్నారు అంది. ఎక్కడుంటానమ్మా, మీ సెంటర్లో మీ బస్ స్టాండ్ కాడ ఉన్నానమ్మా అన్నాను. అక్కడ ఉండండి మా ఆయన వచ్చేస్తున్నాడు అంది బండి వేసుకుని. తీరా చూస్తే వాళ్ళ అబ్బాయి వచ్చాడు, సైకిల్ వేసుకొచ్చాడు ఆడు. ఏరా మీ నాన్న లీడర్ అంటే, మా నాన్న బయటికి వెళ్ళాడండి, నేను బాగా తొక్కుతాను అన్నాడు ఆడు. సర్లే అని ఎక్కించుకున్నాడు వెనకాల. ఇంతకీ ఎక్కడ తొక్కుతున్నాడు తెలుసా? పెడల మీద తొక్కేస్తున్నాడు ఆడు. బాబు సీట్ ఎక్కువ అన్నాను, సీట్ అందదని అన్నాడు ఆడు. అప్పుడు నేను అనుకున్నాను, ఈడు కూడా ఎక్కడో చోట పాడేస్తాడు ప్రభు. ఈలోగా గేదెలు వచ్చేస్తున్నాయి. ఆ ఊర్లో గేదెలు ఎక్కువంట. రే బాబు గేదెలు వస్తున్నాయిరా జాయిగా పోను ఆడంటాడు. మీరు గట్టిగా పట్టుకోండి అన్నాడు. ఆడు పెడల మీద తొక్కేస్తున్నాడు. ఈడు వెళ్ళిపోయి ఆ గేదెను గుద్దేశాడండి.
అయిపోయి.
అంటాడు కాకర.